హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీవాణి. మనం ఎక్కడున్నామో తెలుసా? బంగారు లేడిని రాముడు చంపిన ప్రదేశంలో. అదెక్కడో కాదు, జనగామ జిల్లా లింగల్గన్పూర్ మండలం జీడికల్ గ్రామం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఇది శ్రీ వీరాచల జీడికంటి శ్రీ రామచంద్ర స్వామి క్షేత్రం. ప్రాచీన పురాతన చరిత్ర కలిగి ఉన్నటువంటిది. ఇక్కడ స్వామివారి త్రేతాయుగంలో సీతారామ లక్ష్మణుడు వనవాసం చేస్తున్నప్పుడు మారీచుడిని మాయలేడి రూపంలో రావణాసురుడు అక్కడికి పంపడం జరుగుతుంది. అక్కడ సీతమ్మవారు ఆ లేడిని చూసి, స్వామి నాకు ఆ లేడి కావాలని కోరుకుంటుంది. అప్పుడు రాముల వారు ఆ మారీచుడి మాయలేడిని అక్కడి నుండి వెంబడిస్తూ ఈ క్షేత్రానికి రెండు కిలోమీటర్ల దూరంలో పరుపు బండ ఉంటుంది. అక్కడ దాకా వెంబడిస్తూ వచ్చి ఇక ఇది మాయామృగమే అని చెప్పి బాణాన్ని సంధిస్తారు. ఆ బాణం తాకగానే లేడీ మనిషి రూపానికి వచ్చి బండ మీద పడిపోవడం జరుగుతుంది. దగ్గరగా వెళ్ళి అడుగుతాడు, ఎందుకు ఈ విధంగా చేశారు? అప్పుడు వాడు చెప్తాడు, స్వామి మీ యొక్క బలపరాక్రమాలు తెలియని వాడిని కాదు, కాకపోతే నన్ను రావణాసురుడు ఈ విధంగా చేయమన్నాడు, లేదంటే చంపేస్తారని హెచ్చరించాడు, అందుకు ఈ విధంగా చేశాను. అయితే నేను చిత్రరథుడు అనే గంధర్వుణ్ణి, గంధర్వ వంశానికి చెందినటువంటి వాడిని. పూర్వం కౌశికముని శాపం వలన మారీచునిగా రాక్షస జన్మ వచ్చింది. ఇప్పుడు మీ యొక్క బాణం తాకగానే ఆ బాణ స్పర్శతో నాకు పాప విమోచనమై మళ్ళీ నా గంధర్వ రూపం నాకు వచ్చింది స్వామి అని చెప్తాడు. అదేవిధంగా నేను చేసినటువంటి ఈ తప్పుకు అమ్మవారిని మిమ్మల్ని విడగొట్టడానికి మధ్యవర్తిత్వం వహించాను కాబట్టి నాకు ఈ పాపం ఊరికే పోదు, నాకు మోక్షం లభించదు. కాబట్టి నాకు మీ పాదతీర్థాన్ని ఇచ్చి నా దాహాన్ని తీర్చి నాకు మోక్షాన్ని కల్పించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామి చుట్టూ చూస్తారు, ఎక్కడా నీళ్లు ఉండవు. ఇక ఆ పరుపు బండ మీదనే మోకరెళ్ళి కుడికాల బొటన వెళ్తూ నొక్కుతాడు బండను, అది గుంటగా ఏర్పడుతుంది. అందులోంచి పాతాళ గంగ వచ్చి స్వామివారి పాదాన్ని సృష్టించడం జరుగుతుంది. ఆ తీర్థాన్ని వాడికి ఇచ్చి వాడి దాహాన్ని తీర్చి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇక వాడి కోరిక మేరకు స్వామి ఇక్కడ నాకు శాప విమోచనం అయినందున ఇది లేడి బండగా సర్వనామం చెందాలి, అంటే లేడి బండ అని పిలువబడాలి. అదేవిధంగా నాకు పాప ప్రక్షాళన జరిగి నాకు మోక్షం కలిగినందున ఈ గుంటలోంచి ఎల్లవేళలా తీర్థం వస్తూ ఆ తీర్థాన్ని భక్తులు స్వీకరించి వాళ్ళు కూడా మోక్షానికి పోయేట్టుగా అనుగ్రహించండి అని కోరుకుంటాడు. అలా అక్కడ లేడిబండ అనేటువంటిది ఏర్పడింది. స్వామి ఆ విధంగా వచ్చారు. ఆ తదుపరి ఈ అడవిలో పర్యటిస్తూ ఉంటారు. అప్పుడు దీన్ని భల్లాతగిరి అంటాం. ఈ కొండను ఇది భల్లాతగిరి అంటారు. దీన్ని దీన్ని భల్లాతగిరి అంటారు. అయితే ఇక్కడ ఈ కొండ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం నలభై నాలుగు ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ఉంటుంది ఈ కొండ. అయితే ఈ కొండ మధ్య భాగం అన్నమాట ఇది. ఈ మధ్య భాగంలో వీరుడు అనే ఋషిపుంగవుడు అక్కడ ఆ స్థలంలో వీరుడు అనే ఋషిపుంగవుడు కొన్ని వేల సంవత్సరాలుగా స్వామివారి రాములవారి దర్శనం కోసం తపస్సు చేస్తూ ఉంటాడు ఇక్కడ. అప్పుడు ఆ సందర్భంలో రాములవారి ఇక్కడికి వచ్చి వాడికి దర్శనం ఇస్తాడు. నీ కోరిక ఏమిటి అంటే, స్వామి నాకు ఎట్లాంటి కోరికలు లేవు, కానీ మీ యొక్క దర్శనమే జన్మ చరితార్థం.
నా యొక్క నన్ను కొండగా మలచి నా శిరభాగాన కూర్చొని మీ భాగ్య మీ యొక్క బరువును మోసే భాగ్యాన్ని కల్పించండి, భక్తులకు మీ యొక్క దర్శన భాగ్యాన్ని ప్రసాదించండి అని కోరుకుంటాడు. సరే అని వీరుని కోరికకు మెచ్చిన స్వామివారు ఇక్కడ వచ్చేసరికి సాయంకాలం అవుతుంది, సంధ్యావందనం చేసుకోవాలి, మొత్తం కొండ ప్రాంతం. సరే అని చెప్పి ఇక్కడ మధ్యలో బాణాన్ని సంధిస్తారు, అది గుండంగా ఏర్పడుతుంది. ఇందులో తీర్థం వస్తుంది. ఆ తీర్థంతో స్వామివారు స్నాన సంకల్ప సంధ్యావందనాలు చేసుకొని ఆ గుండం ఒడ్డున కూర్చొని పద్మాసనంలో యోగముద్రలో ధ్యానం చేస్తూ ఉంటారు. అలా సరిగ్గా ఐదు రోజులు కార్తీక శుద్ధ చతుర్దశి నాడు సాయంత్రం నుండి కార్తీక బహుళ చవితి ఉపరి పంచమి అంటే ఈ రోజు పునర్వసు నక్షత్రం ఉంటుంది. ఆ రోజు ఈ రోజు వరకు స్వామివారు ఇక్కడ ధ్యానం చేస్తూ ఉంటారు. ఆ ఐదవ రోజు ఈ నక్షత్రం నాడు చెప్తాడు, ఇది నీ పేరు మీదుగా వీరాచలంగా పిలువబడుతుంది. ఇందాక బల్లాతగిరి అనుకున్నాం కదా, అది తొలగిపోయి వీరా వీరగిరిగా పిలువబడుతుంది. ఈ యొక్క క్షేత్రం కూడా వీరాచల రామచంద్ర స్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది అని చెప్పి స్వామి అదే పద్మాసనంలో యోగముద్రలో ప్రతిష్ఠితమవుతారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ గుండంలో నీళ్లు తగ్గింది లేదు, పెరిగింది లేదు, వాసన రావు, పాకురు పట్టవు. నలభై అడుగుల లోతుంటుంది గుండం. ఆ తర్వాత స్వామివారికి ఎడమవైపున సీతామ్మవారిని, కుడివైపున లక్ష్మణ స్వామిని అప్పటి ఋషిపుంగవులే అర్చామూర్తులుగా ప్రతిష్టాపన చేశారు. ఇక ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాముల వారి ఇక్కడ మీసాలతో దర్శనమిస్తాడు. దాని ప్రాశస్త్యం ఏమిటంటే స్వామి వచ్చిన సమయం దీక్షా సమయం, వనవాస దీక్షలో ఉన్నప్పుడు వస్తారు. దీక్షకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. మనం దీక్షలో ఉన్నప్పుడు క్షౌరకర్మలు చేసుకోము కాబట్టి దానికి ప్రతీకగా స్వామి మీసాలతో ఇక్కడ క్షత్రియ రూపంలో దర్శనమిస్తారు. అదేవిధంగా ఎక్కడా లేని విధంగా ఇక్కడ రెండుసార్లు కళ్యాణం జరుగుతుంది స్వామివారికి. అదేమిటంటే కార్తీక మాసంలో వారు వచ్చిన సమయం కాబట్టి ఇది దీన్ని ఆధారంగా బ్రహ్మోత్సవం నిర్వహిస్తాం. ఆ తర్వాత శ్రీరామనవమి నాడు కూడా మళ్ళీ స్వామివారి కళ్యాణోత్సవం ఉంటుంది. అలా ఇక్కడ విశిష్టత. జై శ్రీరామ్.
త్రేతాయుగంలో స్వయంభూగా వెలిసిన వీరాచల రామచంద్రస్వామి ఖమ్మం జిల్లా భద్రాచలం తర్వాత రెండో భద్రాద్రిగా పేరు ప్రఖ్యాతలుగాంచింది. ప్రతి ఏటా శ్రీరామనవమితో పాటు కార్తీక మాస పునర్వసు నక్షత్రంలో సీతారాములకు కళ్యాణోత్సవం జరపడం ఇక్కడి విశేషం.
ఏంది అసలు?
పురాణ కాలం నాడు ఆ శ్రీరాముడు పద్నాలుగేళ్ళు అరణ్యవాసం పోయినప్పుడు పర్ణశాల దగ్గర టీవనేసుకొని ఉన్నారట. అక్కడికి రావణాసురుడు మారీచుణ్ణి మాయలేడిగా మార్చి వాళ్ళ ముందుకు తోలిండు. ఆ లేడీని చూసి సీతమ్మ వారు ఆ లేడీతోని నేను టైంపాస్ తీసుకుంటా ఆ లేడీని పట్టుకురమ్మన్నది. అంటే లక్ష్మణ సీత కావాలి భద్రం, నేను లేడీని పట్టుకొత్తా, ఎందుకన్నా మాయలేడి జాడ మనకు వద్దన్నా అంటే కోరక కోరక ఒక్క కోరిక కోరింది మీ వదిన, ఆ కోరిక తీర్స్తా లక్ష్మణ సీత కావాలి భద్రం అని లేడీ జాడేమని రాముల వారు పర్ణశాల నుంచి ఇక్కడి దాకా ఉరుక్కొచ్చాడు. ఈ బండ మీద లేడీని కొట్టిండు.
లేడీని కొట్టంగానే బాణం పడేంత వరకే లేడీ, బాణం పడంగానే కౌశిక మాముని అయ్యిండు. కౌశిక మాముని అయ్యి నాకు దాని అల్లార్పను ఆయన, దాని అల్లార్పితే నేను స్వర్గం వెళ్ళిపోతానని అడిగాడు. రాముల వారు పిడికిలు పట్టి నెట్టి పాతాళగంగను వేడుకొని ఆ కౌశిక మాముని దాని అల్లారిపోయంగానే సీతాలక్ష్మణ అని పానం విడిచిండు కౌశిక మాముని. ఆ అరుపు సీతమ్మ వారికి వినబడ్డది. లక్ష్మణ మీ అన్న అరుస్తుడు, మీ అన్నజాడకు పొమ్మని లక్ష్మణుని సీతమ్మ వారు అన్నజాడకు తోలింది. వెనుకకెళ్ళి రావణాసురుడు వచ్చి సీతమ్మ వారిని అపహరించకపోయాడు. అది ముచ్చట. ఇక్కడ ఇది లేడి బండ అనే పేరు పోయింది. లేడీ అడుగులు, రాముల వారి అడుగులు, నీళ్లు ఊరటం ఉన్నాయి. మూడు పరీక్షలు ఉన్నాయి ఇక్కడ. అగో అవి లేడి అడుగులే, అవి లేడి అడుగులే. ఇగో ఈ చిన్న లేడి అడుగులు చూపిస్తారా?
ఆగో
ఈ కాలం రావమ్మా, ఆ నీళ్ళు ఉన్నాయి, ఈ నీళ్ళు రావు.
తాతయ్య ఇటు
ఆ నీళ్ళు లేకపోతే ఈ నీళ్ళు వస్తాయి. అది ముచ్చట.
చూపియండి.
ఇగో ఇవి లేడి అడుగులమ్మా, ఇవి లేడి అడుగులు. ఇది రాముల వారి అడుగు. ఇగో ఇది మొఖాలు వచ్చి లేడీని కొట్టిండట.
అది మొక్కలు ఉంచు.
ఇగో ఇది మొఖాలు గుంట అంటారు. ఇగో ఇది ఇది రైటు, అది లెఫ్ట్. ఆ చివరకు లేడీ పడ్డట్టు, ఆ చివరకు బండి ఎక్కినట్టు. అక్కడ కూడా ఉన్నాయి అడుగులు, తీసుకుంటావా?
పదండి.
చూపిస్తాపా. ఇగో పిడికలు పట్టి నెట్టి ఆ కౌశిక మామునికి దాన్ని అల్లారిపోయిండుది. ఇలా నీళ్లు ఎండాకాలం వస్తాయి, నాలుగో నెలలో తప్పనిసరిగా వస్తాయి. రోజుకు ఇరవై పది లీటర్ల నీళ్లు బయటికి వెళ్తే పది పసులు వచ్చినా తాగుతాయి. వాస్తవం చెప్తున్నా అందరికీ. ఇంకా అక్కడ అడుగులనే చూపిస్తారా? స్వామివారిది కుడిపాదం అంటే ఇది కుడిపాదం, సరేనా?
మళ్ళీ చెప్పండి.
ఇంకా అడుగు.
పాదం అంటే
ఇగో లేడి అడుగు,
పాదం అంటే
లేడి అడుగు. ఇగో లేడికి ఒక్క కాలుకు డెక్కెలు రెండు ఉంటాయి, ఆనవాళ్ళు ఇగో ఉన్నాయి చూడండి. ఇగో లేడి అడుగు, స్వామివారిది చెయ్యట ఇది,
బాబా
సరేనా? ఇంకా పోదాం.
అదే అదేంటిది?
బాబు
చెయ్యి
రాముడు చూసి అట్లా అయింది అంటున్నావు బాబా అన్న.
ఉండు ఉండు ఉండు. ఇగో ఇది లేడీని కొట్టిన బాణం ఇదే. ఇగో ఈడ ఆయుధం ఉన్నది. ఇగో ఈడికి ఇగో లేడి అడుగు చూడు, మెట్లకున్నది. ఇది లేడడుగు, ఇది లేడడుగు, ఇది లేడడుగు.
మూడు
కొంచెం
అడుగులు మన అడుగులు.
ఈ రాళ్ళు ఎందుకు పెడుతుండ్రు, ఎవరు తీసేయాలి? కుడి పాదం అయ్యేది రాముల వారిది.
ఇగో ఇక్కడ లేడి అడుగు.
ముడుపు మనకు ముడుపు మంచిగా అయితే కోరుకున్న కోరుకున్న పనులు అయినైతే
ఇగో ఎడమ పాదం అమ్మ, ఇది ఎడమ పాదం. ఇగో ఇది ఎడమ పాదం. నీడ లేని నేను మంచిగా చూపిస్తాను మీకు. నీడు ఉండొద్దు, ఈ అడుక్కు నీడు ఉండొద్దు,
ఆడుకు నీడు ఉండద్దా?
ఈ అడుక్కు మీ నీడు ఉండొద్దు.
మా నీడు ఉండదు.
తెరువు ఉంది, ఎవరైనా ఒకరు వస్తుంది. ఇగో పెద్ద నేలు, ఇగో ఇగో రెండో గేలు, ఇగో మూడో గేలు, ఇగో నాలుగు, ఐదో గేలు, ఇగో ఇక్కడ ఐదేళ్ళు ఉన్నాయి. ఇది
కనపడుతున్నాయి, మనం ఈ నుంచి కనపడుతున్నాయి.
ఇంతవరకు ఉన్నాయి.
లేడీని కొట్టంగానే ఏమన్నది రాముడు సీత అన్నది.
ఇంకా సీతాలక్ష్మణ అన్నది అంటే ఆ అరుపు ఈడంటే ఆడ సీతమ్మ వారికి వినపడ్డది. లక్ష్మణ మీ అన్న అరుస్తుంటే నీకు చెవులు లేవా పో అంటే, మా అన్నకి ఏ ఆపద రాదు ఏం కాదమ్మా అంటే, ఏంది అయోధ్య రాజునైతాను అనుకున్నావా అన్నటే పోతే అని మోటుకు మాట మాట్లాడి ఏడు గీతలు గీసి వచ్చాడు. గీత మాత్రం దాటకన్నాడు. అది.
శ్రీరాముడు మారీచుడిని చంపిన ప్రదేశం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.